అధునాతన హంగులతో తిరుపతి రూరల్ మండలం బ్రాహ్మణపట్టు గ్రామంలో రూపుదిద్దుకున్న ప్రభుత్వ భవనాల సముదాయం స్ఫూర్తిదాయకంగా నిలుస్తోందని తుడా ఛైర్మన్ చెవిరెడ్డి మోహిత్ రెడ్డి ప్రశంసించారు. తిరుపతి రూరల్ మండలం బ్రాహ్మణపట్టు గ్రామంలో నిర్మించిన సచివాలయ భవన ప్రాంగణాన్ని చెవిరెడ్డి మోహిత్ రెడ్డి సోమవారం ప్రారంభించారు. ఒక కోటి రూపాయల నిధులతో అత్యాధునిక వసతులతో ఒకే ప్రాంగణంలో గ్రామ సచివాలయ వ్యవస్థకు సంబంధించిన భవన సముదాయాలను ఇక్కడ నిర్మించారు. ఎకరా స్థలంలో ఆహ్లాదకర వాతావరణంలో సచివాలయ భవనంతో పాటు ఆర్బీకే, వైఎస్ఆర్ హెల్త్ క్లినిక్, మహిళా స్వయం సహాయక సంఘ భవనాన్ని తీర్చిదిద్దడం అభినందనీయమని మోహిత్ రెడ్డి పేర్కొన్నారు. నలభై మూడు లక్షలతో గ్రామ సచివాలయం, ఇరవై మూడు పాయింట్ తొమ్మిది నాలుగు లక్షలతో రైతు భరోసా కేంద్రం, ఇరవై పాయింట్ ఎనిమిది సున్నా లక్షలతో వైఎస్ఆర్ హెల్త్ క్లినిక్, పద్నాలుగు లక్షలతో మహిళా స్వయం సహాయక సంఘ భవనం నిర్మాణం జరిగినట్లు వెల్లడించారు. ప్రభుత్వ పథకాలు అందుకున్న లబ్దిదారుల వివరాలను సచివాలయంలో ప్రదర్శించాలని అధికారులను ఆదేశించారు. ఈ క్రాప్ ఎలా చేస్తున్నారని ఆర్బీకే సిబ్బందిని అడిగి తెలుసుకున్నారు. వైఎస్ఆర్ హెల్త్ క్లినిక్ లో డాక్టర్ సిబ్బందిని పలకరించి ప్రజలకు అందిస్తున్న సేవలను ఆరా తీశారు. ఏ ఒక్కరికి ఇబ్బంది లేకుండా మెరుగైన వైద్య సేవలు అందించాలని సూచించారు. ఉద్యోగులు, సిబ్బంది ఎంతమంది ఉన్నారని ప్రశ్నించారు. వస్తువులపై ఆరా తీశారు. స్థానిక నేతలు, కార్యకర్తలతో మాట్లాడారు. సీఎం జగన్ పాలనలో ప్రజల చెంతకే ప్రభుత్వ కార్యాలయాలు అందుబాటులోకి వచ్చాయని అన్నారు. తుడా ఛైర్మన్ చెవిరెడ్డి మోహిత్ రెడ్డి గతంలో అధికారుల వద్దకు వెళ్లేందుకు ఎంతో వ్యయ ప్రయాసాలకు గురికావాల్సి వచ్చేదని అన్నారు. ప్రభుత్వ సంక్షేమ పథకాలు కూడా జన్మభూమి కమిటీలు వంటి మధ్యవర్తిత్వం లేకుండా నేరుగా ప్రజల బ్యాంక్ ఖాతాలకే జమ చేస్తున్నట్లు తెలిపారు. అభివృద్ధిలో చంద్రగిరి నియోజకవర్గం ఆదర్శంగా నిలుస్తోందని వెల్లడించారు. నిర్విఘ్నంగా సంక్షేమ పథకాల అమలుకు సీఎం జగన్ ను ఆశీర్వదించాలని కోరారు. ఈ కార్యక్రమంలో తిరుపతి రూరల్ ఎంపీపీ యశోద, సర్పంచ్ నాగజ్యోతి, హేమావతి, మాజీ సర్పంచ్, పార్టీ సీనియర్ నాయకులు సుబ్రహ్మణ్యం రెడ్డి, ఎంపీటీసీ యోగానందరెడ్డి, ఇంద్రాణి, గ్రామ కమిటీ అధ్యక్షులు మునస్వామిరెడ్డి, ఢిల్లీ బాబు తదితరులు పాల్గొన్నారు.
ఏడేం పూజ ఏం లేదు,
అరటి పళ్ళు పెట్టి ఆరతి చేస్తాం.
అదే.
ఓం జాతవేదసే సునవా మసోమరాతి యతో నిదహాతి వేదః. ఓం జాతవేదసే సునవా మసోమరాతి యతో నిదహాతి నీకే నీకే జాతవేదసే సునవా మసోమరాతి యతో నిదహాతి వేదః.
ఊర్జస్వతి వయసా మిన్వమానా సామాం మేధా సుప్రతీకాజుషంతాం మయి మేధాం మయి ప్రజా మయి అగ్నిస్తేజో దధాతు మయి మేధాం మయి ప్రజా మయి ఇంద్ర ఇంద్రియం దధాతు మయి మేధాం మయి ప్రజా మయి సూర్యోభ్రాజో దధాతు. సకల కళ్యాణ సమృద్ధిరస్తు.
సకల కళ్యాణ భాజనం యత్ర జాయతే పురుషస్తమజం నిత్యం వ్రజామి శరణం హరిం సర్వదా సర్వకార్యేషు నాస్తి తేషామమంగళం తేషాం హృది స్థో భగవాన్.
ఓం సాధ్యం త్రివర్తి సంయుక్తం మణిహీనా యోజితం ప్రియం గృహాణమంగళం దీపం త్రైలోక్యదివిరావహం భక్త్యా దీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే త్రాహి మాం నరకాద్ఘోరా దివ్య జ్యోతిర్నమోస్తుతే. ఓం ధ్రువ దీపం వెలిగించండి. ఓం ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం త ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
అయం ముహూర్తు సుముహూర్తో సూర్యాదీనాం గ్రహాణాం ఆనుకూల్యతా
సుముహూర్తోస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం కుల్యఫలసిద్ధిరస్తు. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే.
సర్వర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం
తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే తేంఘ్రిగం స్మరామి.
విద్యాబలం దైవబలం
యత్ర యోగీశ్వర కృష్ణ యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీవిజయో భూతిర్ధ్రువాణి ధర్మధిర్మమ.
అత్ర
స్మృతే సకల భాజన యత్ర జాయతే పురుషస్తమయం నిత్యం ప్రజా.
సకల కళ్యాణ
లక్ష్మణ్ లక్ష్మణ్ లక్ష్మణ్
సర్పంచ్
లక్ష్మణ్ ఆకులు లాక్కొచ్చేసి సర్పంచ్ గారు సర్పంచ్ సర్పంచ్ గారు.
వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులైనటువంటి మీకు అందరికీ మన బ్రాహ్మణపట్టు పంచాయతీ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఇంకొక విషయం ఏమంటే, ఇటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టిన తర్వాత మన యొక్క అవసరాలు ఎన్నో సులువు సులభతరంగా పూర్తి చేసుకోగలుగుతున్నాం. కాబట్టి మనం ఎల్లవేళలా మన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అన్న గారికి రుణపడి ఉంటామని ఈ యొక్క సభాముఖంగా తెలియజేస్తున్నాం. ఈ యొక్క సభను ఉద్దేశించి మనకు కాబోయే ఎమ్మెల్యే అయినటువంటి చెవిరెడ్డి మోహిత్ రెడ్డి గారిని సభను ఉద్దేశించి ఇంకొన్ని పలుకులు మాట్లాడాల్సిందిగా కోరుకుంటూ, అదేవిధంగా మన పంచాయతీ అభివృద్ధికి ఆయన ద్వారా ఇంకా ఎక్కువ నిధులిచ్చి మన పంచాయతీని అభివృద్ధి పథంలో నడపాల్సిందిగా కోరుకుంటున్నాను. జై హింద్.
వేదిక ఉందన్న పెద్దలు బ్రాహ్మణపట్టు సర్పంచ్ గారికి, అదేవిధంగా బ్రాహ్మణపట్టు ఎంపీటీసీ గారికి, వేమూరు ఎంపీటీసీ గారికి, అదేవిధంగా వేదిక ఉందన్న పెద్దలు సుబ్రహ్మణ్య రెడ్డి గారికి, యోగా అన్నకి, అదేవిధంగా పెద్దలు వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, వేదిక ముందున్న ప్రతి అక్కకి చెల్లికి ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్సులు. ఈరోజు ఈ ఓపెనింగ్స్ ప్రోగ్రాం రావడం నిజంగా చాలా సంతోషంగా ఉంది.
గత రెండు ఒకటిన్నర సంవత్సరం ముందు నేను ఇక్కడ గడప గడప ప్రోగ్రాంకు రావడం జరిగింది. ప్రతి ఇంటికి తిరగడం జరిగింది. ఇంటికి వచ్చినప్పుడు ఈడ ఇవన్నీ కూడా మనం ఆ రోజు లేవు. ఈ రోజు మన గవర్నమెంట్లో మన జగనన్న ఆలోచన విధానంగా ఈరోజు ఒక ఆర్బీకే సెంటర్ కావచ్చు, ఒక సచివాలయం కావచ్చు, ఒక మహిళా భవనం కావచ్చు, ఇవన్నీ కూడా మన జగనన్న గవర్నమెంట్లో మనం సుమారు ఒక కోటి రూపాయల ప్రాపర్టీ మన పంచాయతీకి ఒకే ప్లేస్లో ఏర్పరచుకోవడం జరిగింది. దీనివల్ల ఏ సమస్య ఉన్నా కూడా మనం ఇంతకుముందు చిన్న సమస్య ఉంటే సరే మన మండల ఆఫీస్కో లేకపోతే ఎంఆర్ ఆఫీస్కో పోయేవాళ్ళం. ఇప్పుడు ఆ సమస్యలు లేకుండా ప్రతి ఒక్కటి మన ఊర్లోనే మనం పరిష్కరించుకునే ప్రయత్నం జరుగుతుంది. తప్పకుండా అలాంటి ముఖ్యమంత్రిని మీ అందరూ కూడా ఆశీర్వదించాలని చెప్పి అందరినీ కోరుకుంటున్నాను. అదేవిధంగా ప్రతి పంచాయతీలో ఈరోజు మనం సుమారు మూడు నాలుగు కోట్ల రూపాయల పైన డెవలప్మెంట్ చేయడం జరిగింది. మన పంచాయతీకి అయితే నాకు తెలిసి నాలుగు కోట్ల రూపాయల పైన మనం ఈరోజు డెవలప్మెంట్ చేయడం జరిగింది. ఏ ఊరికి వెళ్ళినా కూడా ఒక డెబ్బై ఎనభై శాతం ఊర్లన్నింటిలో సీసీ రోడ్లు కంప్లీట్ చేశాము. అదేవిధంగా ఒక సమావేశ మందిరాలు కావచ్చు, ధ్యాన మందిరం కూడా ఇప్పుడు ఆల్మోస్ట్ కంప్లీట్ అవుతా ఉంది. ఈ డెవలప్మెంట్ అంతా గత ముప్పై నలభై ఏళ్ళుగా ఏ గవర్నమెంట్ చేయని విధంగా మన జగనన్న గవర్నమెంట్ లో మన ఎమ్మెల్యే గారి సహకారంతో ఈరోజు మనం డెవలప్మెంట్ చేసుకుంటున్నాం. ఒక్క డెవలప్మెంట్ తోనే కాకుండా సంక్షేమ పథకాలు తీసుకుంటే ప్రతి ఇంటికి ఈ రోజు మేము ఇంటికి స్లిప్ తీసుకువస్తే రెండు లక్షలు కావచ్చు, ఏదో ఒక స్కీమ్ ద్వారా డైరెక్ట్ గా ఇంత ముందులాగా జనం కమిటీలు లేకుండా ఎటువంటి మధ్యవర్తి లేకుండా డైరెక్ట్ గా మన అకౌంట్ లో ఈరోజు పడుతుందంటే అది మన ముఖ్యమంత్రి గారు మనమంటే ఎంత ఇష్టం, మనమంటే ఎంత ఆప్యాయంగా ఈ రోజు డైరెక్ట్ గా అక్క చెల్లెళ్ళు అని చెప్పి అకౌంట్ లో వేస్తున్నారంటే ఒక్కసారి మన ముఖ్యమంత్రి గారి ఆలోచన విధానం మనందరంగా అర్థం చేసుకోవాలి. తప్పకుండా అలాంటి ముఖ్యమంత్రి గారిని మనందరం కూడా గెలిపిద్దామని చెప్పి మీ అందరికీ విన్నవిస్తూ ఈరోజు ఈ ప్రోగ్రాంకి ఇంతమంది పెద్దలందరూ వచ్చిన దానికి ప్రతి ఒక్కరికి పేరు పేరున ఇంకొకసారి శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. Thank you అందరూ.